టీడీపీ అధినేత చంద్రబాబు రేపు రాత్రికి ఢిల్లీ వెళ్లనున్నారు. వచ్చే ఎన్నికల్లో పొత్తులపై చంద్రబాబుతో బీజేపీ ఢిల్లీ పెద్దలు చర్చలు జరుపుతారని సమాచారం. మరోపక్క ఎనిమిదిన చంద్రబాబు పవన్ భేటీ కావాలని ఇప్పటికే నిర్ణయించారు. ఈ దశలో చంద్రబాబు ఢిల్లీలో బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ ఖరారైనట్టు తెలిసింది. చంద్రబాబు తర్వాత పవన్ కూడా ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. ఢిల్లీ టూర్ తర్వాత బీజేపీతో పొత్తులపై క్లారిటీ రానుంది. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలన్నీ సంభవిస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ మరికొద్ది రోజుల్లో రాబోతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో పొత్తు రాజకీయాలు ఊపందుకున్నాయి. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో ముందుకు పోతూ పలు దఫాలుగా చర్చలు కూడా జరిపాయి. అయితే దీంట్లో జాతీయ పార్టీ అయిన బీజేపీ కూడా ఈ కూటమిలో చేరబోతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇన్ని రోజులు కూడా ఢిల్లీలో ఉన్న భారతీయ జనతా పార్టీ హైకమాండ్ స్పందించలేదు, ఈ కూటమిలో చేరడానికి స్పందన తెలియచేయలేదని ఇన్ని రోజులు చర్చలు నడిచినాయి. అయితే ఇప్పుడు కీలకమైన సమాచారం అందుతుంది. టీడీపీ అధినేత చంద్రబాబుకి కబురు వచ్చింది ఢిల్లీ నుంచి, చర్చలు జరపడానికి ఢిల్లీ రమ్మని ఆహ్వానించిందనే ఒక ప్రచారం అయితే ఆంధ్రప్రదేశ్లో వ్యాపించింది. టీడీపీ వర్గాలు సైతం దీన్ని ధృవీకరిస్తున్నాయి. రేపు సాయంత్రం టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. ఎల్లుండి బీజేపీ పెద్దల్ని కలవబోతున్నారు. ఒకవేళ చంద్రబాబు వెళ్ళిన తర్వాత చర్చలు సానుకూలంగా ఉంటే ఈ చర్చల్లో పాల్గొనేందుకు పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ బయలుదేరి వెళ్తారు అని తెలుస్తూ ఉంది. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి ఈ కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా లేదా ఇండివిజువల్గా పోటీ చేస్తుందా అనేది ఒక చర్చ జరిగింది. అయితే టీడీపీ జనసేన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీని కలుపుకుపోవడానికి తమ శతవిధాలా కూడా తమ ప్రయత్నాలు ప్రారంభించారు. అయినప్పటికీ కూడా జాతీయ నాయకత్వం, బీజేపీ జాతీయ నాయకత్వం స్పందించలేదు సరిగా. కానీ ఏదైతే నిన్నటి నుంచి కూడా కొన్ని పాజిటివ్గా ఢిల్లీ రెస్పాండ్ అవుతుందని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. మనం రాత్రి కూడా చెప్పాము, ఢిల్లీలో కొంత మార్పు వచ్చింది, బీజేపీ అనుకూలంగా మారుతుంది, ఈ కూటమిలో రావడానికి కొన్ని శక్తులు అక్కడ పనిచేస్తున్నాయని కూడా చెప్పాము. అదే కరెక్ట్ అని తెలుస్తుంది. రేపు సాయంత్రం టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. ఎల్లుండి ఉదయం ఢిల్లీ పెద్దలను కలుస్తున్నారు. అంటే అమిత్ షాని కలిసే అవకాశం ఉందని ఇప్పటికే తెలుస్తూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా కొంత నెట్వర్క్ అయితే ఢిల్లీలో చేస్తూ ఉన్నారు. బీజేపీ హైకమాండ్ ఇన్ని రోజులు కూడా ఏదైతే రామ మందిరం బిజీగా ఉంది, తర్వాత పార్లమెంట్ సమావేశాల్లో, అదేవిధంగా బీహార్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కూడా కొంత వీరికి సమయం కేటాయించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరితో మాట్లాడి ఏదైతే ఆంధ్రప్రదేశ్ పొత్తులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కూటమితో ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కలిసి ముందుకు పోతున్నాయి. ఏదైతే వైసీపీకి ప్రధాన ప్రత్యర్థులుగా ఈ మూడు పార్టీలు కూడా ఉండబోతున్నాయి. వీరంతా కలిసి ఎన్నికలకి వెళ్ళబోతున్నారు. ప్రస్తుతానికైతే టీడీపీ నేతల సీట్ల సర్దుబాటు, జనసేనతో సీట్ల సర్దుబాట్లు అయితే పలు దఫాలుగా చర్చించారు. ఈరోజు బీజేపీ కూడా ఈ కూటమిలో చేరడంతో కొంత అయితే మూడు పార్టీలు కలిసి కూడా సీట్ల వ్యవహారానికి సంబంధించి చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు టీడీపీ వర్గాలు చెప్తుంది ఏమిటంటే కొంత ఏదైతే బీజేపీ మైనర్ పార్టీగా ఉంటుంది, కొన్ని పార్లమెంట్ అతి తక్కువ పార్లమెంటు స్థానాలు, అదేవిధంగా ఏదైతే అసెంబ్లీ స్థానాలకు మాత్రమే ఇవ్వబోతున్నాం, ఎందుకంటే ఇక్కడ ఓట్ షేర్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి చాలా తక్కువ సీట్లు కేటాయించబోతున్నారనే వార్తలు అయితే టీడీపీ నేతల నుంచి మనకి వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా మొత్తానికి ఇన్ని రోజుల నుంచి కొనసాగుతున్న ఒక సస్పెన్స్ తెరద తెరదించుతూ ఈరోజు ఒక కీలక పరిణామం అయితే సంబంధించిందని చెప్పుకోవచ్చు బలరాం.
రవిచంద్ర, అంటే చంద్రబాబుతో పాటు ఇంకా ఎవరెవరు ఢిల్లీ వెళుతూ ఉన్నారు? మరోవైపు ఢిల్లీలో బీజేపీ పెద్దలంటే ఎవరిని ప్రధానంగా కలిసే అవకాశాలు ఉన్నాయి?
అంటే బలరాం, మొదటి నుంచి కూడా చంద్రబాబు ఏదైతే గత ఆయన నలభై సంవత్సరాల నుంచి కానీ టీడీపీ అధ్యక్షుడైన తర్వాత నుంచి కానీ ఢిల్లీలో జాతీయ పార్టీలతో చర్చలు జరుపుతున్నారు. అప్పుడు ఎవరో ఒకరు పార్టీలో కీలక నేతల్ని ఆయన బాధ్యత అప్పగించారు. కానీ ఈసారి స్వయంగా తనే అది చూసుకుంటున్నారు. లోకేష్ కూడా కొంత సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే తను జైలుకి వెళ్ళిన తర్వాత ఢిల్లీ నాయకత్వంతో నారా లోకేష్ కూడా టచ్లోనే ఉంటున్నారు. పలు దఫాలుగా ఢిల్లీ వెళ్ళారు, వారితో మాట్లాడుతున్నారు. అమిత్ షాను కూడా రెండు మూడు సార్లు లోకేష్ కలిశారు. ఈ నేపథ్యంలోనే జాతీయ నాయకత్వంతో తను తన కుటుంబం మాత్రమే చర్చలు జరుపుతున్నారు. వేరే నేతను ఎవరిని కూడా చంద్రబాబు ఎంటర్టైన్ చేయట్లేదు. కేవలం ఏదైతే గ్యాప్ వస్తుంది వేరే వ్యక్తుల మధ్యలో ఉంటే కనుక కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుందనే నేపథ్యంలో ఈ చంద్రబాబే స్వయంగా రంగంలో దిగారు. తను కానీ లోకేష్ కానీ చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో లోకేష్ సహకరిస్తారు, చంద్రబాబు మాత్రం డైరెక్ట్గా వెళ్తారు. అయితే పవన్ కళ్యాణ్ కూడా చాలా రోజుల నుంచి బీజేపీ హైకమాండ్తో హైకమాండ్తో చర్చలు జరుపుతున్నారు. టీడీపీ బీజేపీ ఏదైతే జనసేన కూటమిగా ఎన్నికలకు వెళ్తే బాగుంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పార్టీలని ప్రజలు కోరుకుంటున్నారని పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో చెప్పారు. మా కూటమికి బీజేపీ ఆశీస్సులు కావాలని కూడా మరో సందర్భంలో కూడా చంద్రబాబు చెప్పిన పరిస్థితులు అయితే మనం చూసాం.
Okay
ఏదేమైనా వీరందరూ కలిసి ఏదైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు మాత్రమే చర్చలు జరిపే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా చంద్రబాబు వెళ్తారు, తదనంతరం పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి ఢిల్లీ జాతీయ బీజేపీ జాతీయ నాయకత్వంతో చర్చలు జరిపి ఈ ఇష్యూని ఒక కొలిక్కి తీసుకొచ్చి రాబోయే రోజులు వీలైన తొందరలోనే రాష్ట్రంలో పొత్తులపై ముందుకు పోయే విధంగా సీట్ల కేటాయింపు కూడా చర్చలు మరో దఫా చర్చలు జరిపి సీట్ల కేటాయింపును కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు సీట్ల కేటాయింపుపై.
right, thank you Ravichander.